నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజున balakrishna గారు, గోపిచంద్ మలినేని గారు, మన వీరసింహారెడ్డి సినిమా తీసిన డైరెక్టర్ గారు, వీళ్ళిద్దరు కలయికలో వస్తున్న సినిమా ప్రస్తుతానికి working title N B K triple one. అంటే balakrishna గారిది నూట పదకొండో సినిమా ఇది. ఈ సినిమా ముహూర్తం షార్ట్ తీశారు. I mean ఈ సినిమాకి ముహూర్తం స్టార్ట్ చేశారు. ఈ సినిమాని ముహూర్తం స్టార్ట్ చేస్తే మనం ఇది నార్మల్ సినిమా అయ్యి నార్మల్ పోస్టర్ అయితే దీని గురించి పెద్దగా చెప్పుకోవాల్సినంత అవసరం లేదు. మరి ఈ సినిమా షూటింగ్తోనే, ఈ సినిమా ముహూర్తంతోనే ఒక పాట రిలీజ్ చేశారు. ఆ పాట ఈ సినిమా ముహూర్తంతోనే ఒక వాల్ పోస్టర్ రిలీజ్ చేశారు, ఫస్ట్ లుక్. ఆ ఫస్ట్ లుక్ ఈ రెండు సంచలనాలు మామూలు సంచలనాలు కాదు. ఒక్క ముక్కలు చెప్పాల్సి వస్తే చరిత్ర ఇంతవరకు ఎరగని ఒక మహాయోధుడి గురించి గోపీచంద్ మలినేని గారు సినిమా తీస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. అసలు గూస్ బంప్స్, లిటరల్గా గూస్ బంప్స్. మీరు చూస్తున్న ఈ ఫోటో, ఈ ఫస్ట్ లుక్ ఆ సినిమాదే. గూస్ బంప్స్ అంటే గూస్ బంప్స్. ఇంతవరకు మనం గూస్ బంప్స్ అంటే ఏదో మాట అనేవాళ్ళం కాదు, నిజంగా చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చాయి. అద్భుతమైన ఫస్ట్ లుక్. అసలుకి ఆ పాటలో ఒక డైలాగ్ ఉంది, కంటి చూపుతో ధైర్యాన్నిచ్చే ఓ యోధుడి కథ. అద్భుతం. నిజంగా ఇలాంటి రౌద్రమైన పా పాత్రల్ని, ఇంత ఒక ఉగ్ర రూపం ఉన్న పాత్రల్ని పోషించాలంటే బాలకృష్ణయే కావాలి. ఇందులో ఏ డౌట్ అక్కర్లేదు. That is balakrishna. జై బాలయ్య. ఇంకా ఈ సినిమా గురించి, ఈ సినిమా స్టోరీని కూడా కొంచెం లీక్ చేశారు ఆ వాల్ పోస్టర్లో, ఆ ఫస్ట్ లుక్లో. ఆ సినిమా స్టోరీ గురించి ఇవన్నీ నేను మీతో పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఈ మ్యాటర్లోకి వద్దాం. బాగా అబ్జర్వ్ చేస్తే ఈ పోస్టర్లో ఈ పోస్టర్లో మీకు ఇద్దరు బాలకృష్ణలు ఉన్నారు. ఓకే, అద్భుతం. అందులో ఒక బాలకృష్ణ, ముఖ్యంగా ఈ వైపు ఉన్న బాలకృష్ణ, అతను ఒక రాజు, కోట మీద నిలబడ్డారు. ఇంకో బాలకృష్ణ సముద్రపు దొంగ అనుకుంటాను, లేదా ఒక గూడానికి సంబంధించిన ఒక శ్రామిక వర్గానికి సంబంధించిన ఒక నాయకుడు, ముఖ్యంగా సముద్రపు దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఆయన ఇంకో బాలకృష్ణ. వీళ్ళిద్దరి మధ్య జరిగే స్టోరీయే ఈ ఎన్బీకే త్రిబుల్ వన్. అయితే ఈ పాత్రని ఆషామేషీగా ఏదో ఫాంటసీగా రాసుకోలేదంట, చరిత్రలో చెప్పని కథ అంటే ఇది, ఊపిరి సలపని కథ. తన ప్రజలకు రక్తము కన్నీరులాగా పారుతూ ఉంటే, రక్తమే కన్నీరులాగా కళ్ళల్లో నుంచి పారుతుంటే వాళ్ళ బాధలు భరించలేక ఒక యోధుడు ఆ వర్గాన్ని నుంచి పైకి వచ్చిన కథ, ఒక రాజుని శాసించిన కథ.
ఆ యుద్ధ భూమి, ఆ యోధుడు కోసం ఎదురు చూస్తున్న కథ. కంఠాలు తెగుపడుతుంటే, రక్తం ఉరకలేస్తుంటే ఉలిక్కి పడిన కథ అది అన్నమాట ఈ కథ. అద్భుతం, మహాద్భుతం. ఇలాంటి పాత్రలు చేయాలంటే ఇండియా మొత్తం మీద బాలకృష్ణ ఒకే ఒక్కరు, ఏ డౌట్ లేదు. ప్రాణం పోసేస్తాడు. అద్భుతం. అసలుగా ఆ ఫస్ట్ లుక్ చూస్తేనే గూస్ బంప్స్. ఏ స్టోరీ అబ్బా! సరే, స్టోరీ మనకు తెలియదు, పక్కన పెడదాం. నేను గెస్ చేసి చెప్పా కదా ఆ వాల్ పోస్టర్ని బట్టి. అసలు బాలకృష్ణ గారు ఈ వయసులో కూడా ఆయనకు వయసు పెరుగుతుందా తగ్గుతుందా? ప్రపంచంలో ఏ హీరోకైనా వయసు పెరిగే కొంది నీరసం వచ్చింది. బాలకృష్ణ గారికి ఏజ్ పెరిగే కొంది రేంజ్ పెరుగుతుంది, range పెరుగుతుంది. That is the Balayya. జై బాలయ్య. ఇక ఈ సినిమా గురించి గోపిచంద్ మలినేని ఒక్క ముక్కలో చెప్పారు, చరిత్ర ఎరగని యోధుని కథ. మీరందరూ స్క్రీన్ మీద చూస్తారు. ఇంతకంటే ఏం చెప్ప ఏం చెప్పను. బాలకృష్ణ గారితో ఇలాంటి కథ తీస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు, నా జీవితం ధన్యమైంది అని గోపిచంద్ మలినేని గారు చెప్పారు. అది ఈ ఈ కథ. బాలకృష్ణ గారు ఎప్పుడూ ఒక మాట అంటూ ఉంటారు, నేను కథలు ఎత్తుక్కోను, కథలకు నేను అవసరమైతే ఆ కథలు నా దగ్గరికే వస్తాయి. ఇక్కడ అదే జరిగింది. బాలకృష్ణ గారు చారిత్రకం, పౌరాణికం ఇలాంటి పాత్రలు ఆయన కొట్టిన పిండి. ఇప్పుడు కూడా అలాగే ఎత్తుక్కుంటా ఒక కథ వచ్చింది. ఆ కథే ఈ కథ. చరిత్రను తిరగరాసిద్ది. బాలకృష్ణ గారి స్టామినాని ఈసారి భారతదేశం మొత్తానికి ఈ సినిమా చూపించిద్ది. ఇందులో ఏ డౌట్ లేదు. నేను అభిమానంగా కాదు, బాలకృష్ణ గారి range అది. నటన వైపు ఉన్న నటన ఎడల ఆయనకున్న కసది, పిచ్చది. That is the Balayya. ఒక్క ముక్కలో చెప్పాలంటే బాలకృష్ణ గారు గాడ్ ఆఫ్ మాసెస్. జై బాలయ్య. నమస్తే ఫ్రెండ్స్.